Shravana Masam అంటే చాలా మంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వరలక్ష్మీదేవిని పూజించి వరాలు పొందుతారు. sravana masam ఈ ఏడాది ఆగస్టు 5న ప్రారంభమైంది. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలనిస్తాయి. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు ఎంతో మంచి ఫలితాలనిస్తాయి. గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధ నుంచి కూడా విముక్తి పొందుతారు. అలాగే శ్రావణ మంగళవారం చేయడం వల్ల కూడా విశేషంగా లబ్ధి పొందుతారు. అప్పుల బాధల నుంచి విముక్తి పొందుతారు. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు చేయడం వల్ల కూడా విశేషంగా ఫలితాలు వస్తాయి. శ్రావణ శుక్రవారం గోవుకు చపాతీలు తినిపించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో ఏ రోజైనా మీకు కుదిరినప్పుడు గోమాతకు బెల్లం తినిపించడం వల్ల శని దోషం తొలగిపోతుంది. అలాగే ముఖ్యంగా ఈ మాసంలో మద్యం, మాంసానికి దూరంగా ఉంటే మంచిది. ఇతరులను దూషించొద్దు. వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి, బెండకాయ తినద్దు.